మీ అందరికీ తెలిసే వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి గారు మాట్లాడుతూ, ఆమె మరి గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన గుర్తుందో లేదో మరి మర్చిపోయారో తెలియదు, కానీ ఆమె ఈరోజు కూటమి ప్రభుత్వం గురించి నిందలేస్తున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో నేషనల్ మీడియా కూడా జగన్మోహన్ రెడ్డిని ఏకి పారేసింది ఆ టైంలో. అసలు ఇప్పుడు వరుదు కళ్యాణి గారు ఏం మాట్లాడుతున్నారో తర్వాత దాని గురించి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
స్పెషల్ ఫ్లైట్ లో వెళ్తారు, స్పెషల్ ఏ రాష్ట్రానికైనా ఒక ముఖ్యమంత్రి ఉంటారు. ఈ రాష్ట్రంలో తీసుకుంటే ముగ్గురు ముఖ్యమంత్రులు, ఒకరు చంద్రబాబు నాయుడు గారు, ఇంకొకరు pawankalyan గారు, ఇంకొకరు లోకేష్ గారు. స్పెషల్ ఫ్లైట్ లో వెళ్తారు, స్పెషల్ చాపర్లో వెళ్తారు, స్పెషల్ ప్రోటోకాల్లో వెళ్తారు. ముగ్గురు ముఖ్యమంత్రి పరిపాలిస్తూ ఉండి కనీసం మూడు హామీలు కూడా పూర్తి స్థాయిలో అమలు చేయని దురదృష్టకరమైన పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొని ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే తీసుకుంటే జాకీలు పెట్టి లేపే ఎల్లో మీడియా, ఎల్లో పార్టీలు, ఎల్లో భజన బ్యాచ్ వీళ్ళకుంది. దానివల్ల నిత్యం వీళ్ళు వీళ్ళకి వీళ్ళు పొగుడుకుంటూ చంద్రబాబు నాయుడు గారి పాలన గురించి ఎంతగానో గొప్పలు చెప్తూ ఆ వాళ్ళు చెప్పుకుంటూ ప్రజలను మభ్యపెట్టడానికి ఇప్పుడు కూడా ట్రై చేస్తూ ఉన్నారు. వీళ్ళది మంచి ప్రభుత్వం అంట, అలాగే తీసుకుంటే డబుల్ ఇంజిన్ సర్కార్ అంట, అలాగే విజనరీ ప్రభుత్వం అంట, అలాగే సంపద సృష్టించే ప్రభుత్వం అంట, అలాగే కళల రాజధాని నిర్మించే ప్రభుత్వం అంట, మహిళా సాధికారత ఇచ్చే ప్రభుత్వం అంట, అలాగే ఆడబిడ్డలను రక్షించే ప్రభుత్వం అంట. కానీ ఈ రాష్ట్రంలో ఏ మహిళని అడిగినా కూడా ఇది మంచి ప్రభుత్వం కాదు, ముంచే ప్రభుత్వం అని చెప్తూ ఉన్నారు. అలాగే.
అది చూసారు కదా, ఫస్ట్ మాట్లాడిన దాని గురించి మనం మాట్లాడదాం. ఏం చెప్పింది? ముగ్గురు ఈ రాష్ట్రానికి ముగ్గురు సీఎంలు ఉన్నారు, ముగ్గురు స్పెషల్ ఫ్లైట్లోను చాప్టర్లోను వాడుకుంటున్నారని చెప్పింది. బాగుందమ్మా, బాగుంది. ఈ రాష్ట్రానికి ముగ్గురు సీఎంలుగా ఉన్నారని నువ్వు చెప్తున్నావు. తర్వాత గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక సీఎం, మూడు రాజధానులు, ఐదుగురు డిప్యూటీ సీఎంలు. మర్చిపోయావు అనుకుంటా, చరిత్ర గుర్తులేదనుకుంటా. డమ్మీ రబ్బర్ స్టాంపులు ఐదుగురు డిప్యూటీ సీఎంలు. జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చకన్న వాడిని మళ్ళీ పీకేసి మళ్ళీ ఇంకొక వ్యక్తిని డిప్యూటీ సీఎంగా చేశాడు. కాబట్టి గత ఐదేళ్లలో ఏం జరిగిందో అందరికీ తెలుసు. మరి అవన్నీ ఎట్లా మర్చిపోతున్నారు మీరు? గుర్తు లేకుండానా, లేకపోతే ప్రజలు మర్చిపోయారు అనుకుంటారా? జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లలో ఏం దుబారా ఖర్చులు ఏం చేయలేదా? ఎగ్ పప్పుల కోసం రాష్ట్ర ఖజానా వాడుకున్నారు ఆయన. అర్థమైందా? ఎన్ని దాదాపు ఎంత సంవత్సరానికి కోటి యాభై రెండు లక్షలు ఎంత ఎగ్ పప్పులు ఖర్చు పెట్టాడు ఆయన మహానుభావుడు. పెన్నులు పేపర్లకు రాశాడు. మరి ఆయన ఆత్మకథ రాశాడు, జీవిత కథ రాశాడు. తర్వాత ఆయన బొమ్మల్ని ఊరూరు చాలా మధ్యలో గుర్తులు గుర్తులకి పైన ఆయన బొమ్మలు చెక్కించడానికి ఎక్కడి నుంచో పెద్ద ఎత్తున పాలిష్ రాళ్ళని అలాగే బొమ్మలు చెక్కేటువంటి మిషన్ తెచ్చి ఆయన అవన్నీ కూడా బొమ్మలు ప్రింట్ చేశాడు. కానీ దరిద్రం ఏంటంటే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాలేదు కాబట్టి బతికిపోయారు. లేకపోతే ఊరూరికి సర్వే రాళ్ళ హద్దుల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉండేది. అట్లాగే ఏదైనా ప్రభుత్వ గుర్తింపు కార్యాలయం ఇచ్చేటువంటి caste certificate, income certificate, death certificate or birth certificate మీద అందమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు వేసుకున్నాడు. ఇంకా నెక్స్ట్ టైం కానీ గవర్నమెంట్ వస్తే చచ్చిపోయిన వాడు కొత్తగా సమాధి కట్టుకోవాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేయాలనేవాడే. కాబట్టి దుబారా ఖర్చుల గురించి మనం మాట్లాడితే ఎట్లాగమ్మా? దుబారా ఖర్చుల గురించి మనం మాట్లాడితే ఎట్లా? మన ప్రభుత్వం ఏంది, మన బతుకేంది, మన చరిత్ర ఏందో రాష్ట్ర ప్రజలు చూశారు. ఇక చార్టెడ్ ఫ్లైట్లు, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చార్టెడ్ ఫ్లైట్లు తిరుగుతున్నారా? ఆయన కూతుర్ని చూడటానికి లండన్కి వెళ్ళాడు. లండన్లో ఆయన భార్యను దింపి ఆయన మళ్ళీ దావోస్కి వెళ్ళి, దావోస్ నుంచి డైరెక్ట్గా ఢిల్లీకి రాకుండా మళ్ళీ లండన్కి వెళ్ళి లండన్లో ఆయన భార్యని పికప్ చేసుకొని మళ్ళీ హైదరాబాద్ వచ్చాడు. ఇవన్నీ ప్రజల డబ్బులేనమ్మా. అప్పనంగా ఖర్చు పెట్టాడమ్మా జగన్మోహన్ రెడ్డి. ఆయన అవసరాల కోసం ఖర్చు పెట్టాడమ్మా. ఆయన కేవలం ఆయన కుటుంబం కోసం ఖర్చు పెట్టాడమ్మా. ఆయన ఒక స్పెషల్ ఫ్లైట్ను ఉపయోగించుకుంటున్నాడమ్మా. అంతేకాకుండా ఈ మధ్య ఆడాడు వెంకటేష్ నాయుడు, వాడు తిరగడానికి కూడా ప్రభుత్వ సొమ్ముతోటి ఫ్లైట్లు ఏర్పాటు చేశాడు జగన్మోహన్ రెడ్డి. వాడు ఎవడమ్మా? సీఎమ్మా, డిప్యూటీ సీఎమ్మా, లేదా రాష్ట్రానికి ఏమైనా ఉపయోగపడే పని చేశాడా? జగన్మోహన్ రెడ్డి డబ్బులు దాచిపెట్టడం కోసం పెట్టినటువంటి ఒక బ్రోకర్ గాడికి స్పెషల్ ఫ్లైట్లతో పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఇక డబ్బులు దుబారా గురించి మీరు మాట్లాడితే ఎవరైనా నమ్మేటువంటి పరిస్థితిలో ఉన్నారా? ఎవరైనా వినే పరిస్థితిలో ఉన్నారా? రంగులకి రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టాడు. రంగులు పైన కోర్టుకు వెళ్తే కోర్టు రంగులు మార్చాలంటే మళ్ళీ పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టాడు. మళ్ళీ అసలు పూర్తిగా రంగులు తీసేయాల్సిందే అని చెప్తే దానికి ఒక పన్నెండు వందల కోట్లు ఖర్చు పెట్టాడు. ఇంత దుబారా ఖర్చు చేశాడు. ఎక్కడి నుంచి చూసినా ఎవరు చూసినా ఆహా అబ్బో జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టైం వచ్చారు రాష్ట్రానికి, ఒక్క సంవత్సరంలో ఆయన ఇన్ని ఇన్ని వేల కోట్ల రూపాయల్ని రాష్ట్రంలో ఈ నిర్మాణాలు చేశారు కానీ అనుకోవటం కోసమని ఎప్పుడో ఆయన పుట్టక ముందు కట్టిన బిల్డింగ్లు కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసుకున్నాడు. సిగ్గుండాలి మీరు మాట్లాడటానికి, ఆలోచన ఉండాలమ్మా. ఓ ఉర్దూ కళ్యాణి గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు సబ్జెక్టు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. దుబారా ఖర్చుల గురించి మీరు మాట్లాడమాకండి. దుబారా ఖర్చులు దేశంలోనే అత్యధికంగా రూపాయి ముఖ్యమంత్రిగా చలామణి అవుతూ ఆయన పెట్టిన జీతం రూపాయి, కానీ ఆయన పెట్టిన ఎక్స్పెన్సెస్లు మామూలుగా లేవమ్మా. ఆయన ప్రభుత్వ ధనంతో ఆయన ఇంటికి బారీకేట్లు పెట్టించుకున్నాడు. ప్రభుత్వ ధనంతో ఆయన ఆయన ఇళ్లల్లో టాయిలెట్లు, వెస్ట్రన్ కమోడ్స్ అన్నీ కూడా డెవలప్ అన్నీ కూడా చేంజ్ చేసుకున్నాడు. అంతేకాకుండా ఆయన భార్యకి ఆయనకి ఎప్పుడో కల్లా ఒక భవనం కనిపించిందంట. అది గాదేరాజు వారి ప్యాలెస్, అవి దాన్ని ఇవ్వలేదని చెప్పి దానికి ధీటైనటువంటి ప్యాలెస్ నిర్మించడం కోసం విశాఖపట్నంలో ఉన్నటువంటి హరిత రిసార్ట్స్ అన్ని అక్కడి నుంచి లేపేసి జగన్మోహన్ రెడ్డి గారు ఋషికొండ మీద ఐదు వందల కోట్ల రూపాయలతోటి ఆయనకు విడిది కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. తీరా ప్రజలు గుర్తించేసరికి ఆ లేదు లేదు నేను విఐపీల కోసం ఖర్చు పెట్టానని చెప్పి మాట మార్చాడు. కాబట్టి దుబారా ఖర్చుల గురించి మీరు మాట్లాడటం ఏంటమ్మా? మీరేందో మీ బతుకేందో రాష్ట్ర ప్రజలు అందరూ చూశారు. ఆయన సిద్ధం సభలు కూడా చివరికి ప్రజల డబ్బులతోటి ప్రభుత్వ నిధులతోటి ఆయన సిద్ధం సభలు నిర్వహించాడు. ఇంత సిగ్గులేనటువంటి బతుకు నాకు తెలిసి భారతదేశంలో ఎవరు కూడా జరుపుండదు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే పరిపాలన చేస్తుంటాడు. ఇక పథకాల అమలు గురించి అసలు మీ పథకాలు ఎప్పుడైనా అమలు చేశారమ్మా? మూడు పథకాలు కూడా సరిగ్గా అమలు చేయాలంటున్నావు. ఈరోజు తల్లికి వందనం ప్రోగ్రామ్ సూపర్ డూపర్ హిట్ అయింది. ఎక్కడ తల్లులు చూసినా కూడా మాకు బ్రహ్మాండంగా ఇచ్చాడు చంద్రబాబు నాయుడు దేవుడు, కూటమి ప్రభుత్వం సూపర్గా చేసిందని చెప్పి చెప్పాడు. ఇక తర్వాత మీరు ఇలా మీకు మీతో పోల్చుకుంటే అమ్మఒడి అనేది ఫస్ట్ టైం ఎస్టాబ్లిషన్ చేశారు కాబట్టి దాని హైప్ని ఓవర్కమ్ చేసింది తల్లికి వందనం అని అర్థమైంది కాబట్టి మీరు మీడియా ముందుకు సొల్లు కబుర్లు చెప్తున్నారు. ఇద్దరికి ఇస్తామన్నారు, చివరకు ఒకరికి ఇచ్చారు. ఆ ఇచ్చే ఒకడికి కూడా అన్న బాత్రూమ్లకు రెండు వేలు, అలాగే మెయింటెనెన్స్కి వెయ్యి అని చెప్తూ అట్లా కట్ చేసుకుంటూ పోయాడు. ఇంకా ఆజర్ బేస్ చేసి కొన్ని పథకాలు ఎగ్గొట్టాడు. ఇవన్నీ చాలా జరిగినాయిలేమ్మా, ఇవన్నీ మీరేం మర్చిపోయి ఉండొచ్చు, కానీ ప్రజలు మర్చిపోరు. ప్రజలు పిచ్చోళ్ళు కాదు, ప్రజలకేం తెలివి లేకుండా ఎవరు లేరు. కాకపోతే మీరు ఏదో మారిపోయారు కాబట్టి, అంటే గవర్నమెంట్ మారిపోయింది కాబట్టి ఏముందిలే మనం ఏం మాట్లాడినా ఎవరు పట్టించుకోరు అనుకుంటున్నారు. ఇంకేమేదో మాట్లాడింది మంచి ప్రభుత్వం, ఎస్ డెఫినెట్లీ ఇది మంచి ప్రభుత్వం కాబట్టి రాష్ట్రంలో ప్రజలు సుభిక్షంగా ఉన్నారు. ముంచే ప్రభుత్వం మీది, రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచేశారు, అమరావతిని ముంచేశారు, పోలవరాన్ని గోదావరిలో ముంచేశారు, అట్లాగే విశాఖ ఉక్కుని తుక్కు తుక్కు చేశారు. రైల్వే జోన్కి స్థలం ఇవ్వకుండా, మే విశాఖ రైల్వే జోన్కి ఇవ్వకుండా స్పెషల్ జోన్కి పాత్ర వేశారు. అలాగే రాయలసీమ రైతులను నిట్ట నిలువున ముంచేస్తూ కనీసం అవకాశం ఉన్నా కూడా కృష్ణానది నీళ్ళను రాయలసీమకు తరలించుకొని చేతగలని దౌర్భాగ్య పరిస్థితులు మీరున్నారు. అందుకనే మీరు ముంచే ప్రభుత్వాన్ని ప్రజలకు తెలిసింది కాబట్టే అట్లాగే ఇసుక పేరుతోటి ముప్పై రెండు అసంఘటిత రంగాలను ముంచారు. అట్లాగే పేదవాడు దీన్ని అన్నా క్యాంటీన్లు మూసి వాడి కడుపు వాడి కడుపు మీద కొట్టారు. అట్లాగే పేదవాడు తాగేటువంటి కాయా కష్టం చేసుకునే మద్యాన్ని ఆ బ్రాండ్లని మార్చి నకిలీ బ్రాండ్లను తీసుకొచ్చి వాళ్ళ జీవితాలనే నాశనం చేశారు. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా కసిగా మీకు బుద్ధి చెప్పారు కాబట్టి పదకొండు సీట్లు తీసుకొచ్చారు. అది కూడా మీకు చేతగానితనం కింద మేము ఈవీఎంలు తూర్పు దిక్కు పెట్టలేదు, లేకపోతే ఈవీఎంలను తూర్పు దిక్కు పెట్టుంటే మేమంటే ఏందో చూపించామని చెప్పి మాట్లాడుతున్నారు. అలాగే నేను చెప్పేది ఏంటంటే ఇది మంచి ప్రభుత్వం, డబల్ ఇంజిన్ సర్కార్. అట్లాగే అమరావతి నిర్మించే తెలుగుదేశం పార్టీ కూటమిస్తా, అందులో ఎటువంటి డౌట్ లేదు. మీరు అసలు మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి పడేశారు, ఎవరికి ఏ అర్థం కాని పరిస్థితిలో తీసుకొచ్చారు. అట్లాగే పోలవరాన్ని నిర్మించేది కూడా తెలుగుదేశం పార్టీయే. మీరు డప్పులు కొట్టుకోవడానికి చేతగాల ఆ రెండేళ్లలో ఆ ఐదేళ్లలో రెండు సార్లు మంత్రులు మార్చాడు. ఒకడేమో బెట్టింగులు రాజా, ఇంకొకడేమో బ్యాటింగులు రాజా. వాడికి ఎంతసేపు ఉన్నా ఏ ఐపీఎల్ మ్యాచ్ నడిచిద్దా, ఏ క్రికెట్ బెట్టింగ్ నడిచిద్దా, ఎట్లా బెట్టింగ్ లేసి డబ్బులు సంపాదించాలా అంటాడు. వాడు అరిస్తే రాష్ట్రం అంతా వినపడిద్ది, కానీ వాడి చేతల్లో మాత్రం అది లేదు. మాటల్లో ఉన్నంత మాటలేమో కోటలు దాటుతాయి, చేతలేమో కనీసం అసెంబ్లీ కూడా దాటలేని పరిస్థితిలోకి చేత కొంచెం దిక్కుమాలినోడు. ఇక రెండో వాడు ఉన్నాడు, మంచి కళాకారుడు. ఎవరైనా కలర్ఫుల్ చీర కడితే కన్నార్పకుండా చూస్తాడు. అది మగాడైనా ఆడదైనా హిజ్రా అయినా ఎవరిని వదిలిపెట్టడాడు. ఒక్క కనపడితే చాలు చుట్టూ ప్రదక్షిణ చేసేటువంటి వాడు. మీ అందరూ తెలుసు వాడు ఆ కళాకారుడి గురించి. రెండుసార్లు ఆడియో కాల్స్ వచ్చాయి. ఏందిరా పోలవరం ప్రాజెక్ట్ అంటే నాకు అర్థం కాని ప్రశ్న. వాడికి అర్థం కాదు, వాడికి అర్థం కాదు. వాడికి ఎంతసేపు ఉన్నా కలర్ఫుల్ లేడీ చీర, కలర్ఫుల్ చీర కడితే కళ్ళు ఆర్పకుండా చూడటం అనేది అంబటి రాంబాబు గారి పని. కాబట్టి వాడున్న టైంలో మా గుండ్లకమ్మ ప్రాజెక్టుకి గేటు పెట్టను కూడా చేతగాని సన్నాసులు ఇట్లాంటి వాళ్ళు పోలవరం ప్రాజెక్టులు కడితే ఆ ప్రాజెక్టు నిలబడిద్దా? కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, మీతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం తొంభై తొమ్మిది శాతం బెటర్. మీరు ఎంతసేపు ఉన్నా జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం మీరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు, కానీ ప్రజలు అయితే హ్యాపీగా ఉన్నారు, ప్రజలు సంతృప్తికరంగా ఉన్నారు అనేది వాస్తవ విషయం.